TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అలాగే మనకు ఈరోజు మన వీరాంజనేయులు సింగనమల అభ్యర్థి నామినేషన్ వేయడానికి వచ్చారు. అలాగే వారి మద్దతు పలుకుతూ కూడా మన జిల్లా అధ్యక్షులు పైలా గారు ఉన్నారు. వారి మాటలు మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం.
ఇది అవసరం అంటావా? ఇది
అన్న చెప్పండి, ఈరోజు వీరాంజనేయులు నామినేషన్ కోసం దాదాపు 20,000 మంది ప్రజలు ఇక్కడ రావడం జరిగింది. మీరు ఏమంటారు ఈ జనసముద్రం చూసి?
జనసముద్రం అని కాదు, కానీ ఎప్పుడైతే వీరాంజనేయులకు టికెట్ జగన్మోహన్ రెడ్డి గారు అలాట్ చేసినారో, ఎప్పుడైతే కన్ఫర్మ్ చేసినారో టికెట్, ఆ రోజే వీరాంజనేయుల విజయం ఇక్కడ క్లియర్ అయిపోయింది.
అలాగే మనం చూస్తే కూడా ఈ రాబోయే రోజుల్లో ఒక సామాన్యుడికి టిప్పర్ డ్రైవర్కి అనే బిరుదు కూడా వచ్చింది ఈ మధ్యలో. ఈ టిప్పర్ డ్రైవర్కి ఇంత ప్రజల ప్రేమాభిమానాలు దక్కడము, అలాగే మీ జగన్ సీఎం గారు వారికి సామాన్యుడికి సీటు కేటాయించడంలో ఎలా చెప్పుకోవాలి?
అంటే ముందు నుంచి కూడా మాది బడుగు బలహీన వర్గాల పార్టీ. అంటే సామాన్యులు సైతం ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, రాజ్యసభ మెంబర్లుగా కూడా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఇప్పుడు కొత్త ఏం కాదు, కానీ ముందు నుంచి పార్టీ స్టార్టింగ్ నుంచి, ఆవిర్భావం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పేద వర్గాలకే ఎక్కువ అవకాశాలు ఇస్తూ ఉన్నారు రాజకీయంగా.
సరే, అలాగే చూస్తే ఇప్పుడు నవరత్నాల పథకాలను మీరు ప్రజలకు అందిస్తున్నారు కదా, నెక్స్ట్ మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు ఇంకా పథకాలు ఏమైనా పెంచడం ఏమైనా ఉంటుందా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటున్నాడు కదా, పెన్షన్ మేము 4,000 ఇస్తామంటున్నాడు, మీరు 4,000 ఇచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అంటే అది పార్టీ, అంటే పార్టీ అది సంబంధించినది. అది 26వ తారీఖు, 27వ తారీఖు మరి ఆ రోజు మేనిఫెస్టో ఉంటుంది. ఆ తర్వాత
పూర్తి స్థాయిలో మీరు ఏమని చెప్పాలనుకుంటున్నారు? మీరు జిల్లా ఒక అధ్యక్షులుగా ఉన్నారు కదా వైఎస్ఆర్సీపీ పార్టీకి, పూర్తి స్థాయిలో ఎలక్షన్ మూవ్మెంట్లో ప్రజలకు ఏం చెప్పబోతున్నారు మీ పార్టీ తరపు నుంచి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని విధాలుగా కూడా సామాజిక న్యాయం అయితేనేమి, మరి ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలకు స్వేచ్ఛ, సమానత్వం, సాధికారత అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకుపోయాడు. మరి సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి గడపకు ఎలాంటి లంచం లేకుండా, కులం లేకుండా, వివక్ష లేకుండా, పార్టీ కూడా చూడకుండా కేవలం అర్హతే ప్రామాణికంగా ఈరోజు సంక్షేమ పథకాలన్నీ అందించిన ఘనత జగన్ గారికి దక్కుతుంది. మరి మా పార్టీ అధికారంలోకి వస్తేనే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటేనే, ముఖ్యమంత్రిగా ఉంటేనే ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలన్నీ ఇంకా మరింత ఎక్కువగా అమలవుతాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదే చంద్రబాబు నాయుడు వస్తే సంక్షేమ పథకాలకు మొత్తం తిలోదకాలు ఇస్తాడని చెప్పి తెలియజేస్తున్నాం.
అలాగే మనం చూస్తే ఉన్నా tdp, జనసేన, బీజేపీ ఒక కూటమిగా ఏర్పడి వస్తున్నారు, ముగ్గురు ఏకమై. మీరు సింగిల్ ఎజెండా, ఎలా ఇది ప్రజలు వారు తీసుకుంటారు, దీన్ని ఏమంటారు?
అదొక అపవిత్ర కలయిక. ఇప్పుడు కొత్త ఏం కాదు కదా, 2014లో కూడా వాళ్ళు జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఈ మూడు పార్టీలు కలిసి కూడా ఆ రోజు ఎన్నికలకు పోయినారు. ఆ రోజు తిరుపతిలో కూడా ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించినారు. అన్ని విధాలుగా కూడా విభజన హామీలు పూర్తిగా నెరవేరుస్తాం, ప్రత్యేక రైల్వే జోన్ తెస్తాం ఈ రాష్ట్రానికి, అంతేకాకుండా కూడా విభజన హామీలు ప్రత్యేక హోదా తీసుకొస్తాం అని అన్ని విధాలుగా కూడా హామీలు ఇచ్చి ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత 2014 నుంచి 19 వరకు అన్ని వర్గాల ప్రజలను ఈ రాష్ట్రంలో మోసం చేసినారు ఈ కూటమి. మళ్ళా సిగ్గు ఎగ్గు లేకుండా ఈరోజు మళ్ళా ప్రజల ముందుకు వస్తూ ఉన్నారు. ఏం ముఖం పెట్టుకొని వస్తూ ఉన్నారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి అది జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే అది చెప్పినవే కాకుండా కూడా మేనిఫెస్టోలో అన్ని విధాలుగా కూడా 99.99% హామీలను అమలు చేసిన ఘనత జగన్ గారు దక్కుతుంది. మరి చంద్రబాబు నాయుడు ఏమి చెప్పినా కూడా ఎన్నికలు ఎన్ని హామీలు ఇచ్చినా కూడా నీటి మీద గీతలు అని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఈ చంద్రబాబు నాయుడును ప్రజలు నేను నమ్మం బాబు అంటా ఉన్నారు. అదే జగన్ గారిని అయితే విశ్వసనీయంగా చూస్తా ఉన్నారు. జగన్ గారు ఏం చెప్తే చేస్తాడు, చేసేది చెప్తాడని చెప్పేసి ప్రజలు బలంగా నమ్ముతా ఉన్నారు.
అలాగే మనం చూస్తే మన బీసీ రమేష్ గౌడ్ ఉన్నారు, వారి మాటలో రెండు మాటలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎలా ఉంది ఇప్పుడు మీరు సింగనమల అభ్యర్థి కోసం వచ్చారు కదా, ఎలా ఉంది జనాభాను చూసి మీరు ఏమనుకుంటున్నారు?
ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఒకటే నినాదం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడు కూడా ఈ పార్టీ నా పార్టీ, ఇది మన పార్టీ, ఇది పేదల పార్టీ అని ఈరోజు జగనన్న పైన ఒక భరోసా కల్పించారు. కాబట్టే ఈరోజు ప్రతి పేదవాడు కూడా లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు కూడా నేను సైతం జగనన్న కోసం అని చెప్పేసి వేలాది మందిగా, లక్షలాది మందిగా ఎక్కడ ఏ నియోజకవర్గంలో చూసినా కూడా ప్రజలు తండోపతండోలుగా వచ్చి వారిని ఒక విజయోత్సవ ర్యాలీలుగా భావించి ఈరోజు అభ్యర్థులకు అందరికీ సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేయడం జరుగుతూ ఉన్నందుకు ప్రజలందరికీ జగనన్న తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇదండి పరిస్థితి. పూర్తి స్థాయిలో అయితే ఇక్కడికి మనకు దాదాపుగా జిల్లా రాష్ట్ర నాయకులు కూడా ఇక్కడికి వచ్చి మన సింగనమల అభ్యర్థి వీరాంజనేయులకు మద్దతు పలకడం జరిగింది. అలాగే మనం చూస్తున్నాం ఈ జనాలు కూడా పూర్తి స్థాయిలో కూడా జిల్లా వ్యాప్తంగా కూడా ఇక్కడ నియోజకవర్గం పూర్తి స్థాయిలో కూడా రావడం జరిగింది. కెమెరా స్వామితో Ramesh, TV6 National news channel, Singanamala నుండి.